IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
సీఎం రేవంత్ రెడ్డితో పాటు ముగ్గురు మంత్రులు హస్తినలో మకం వేశారు. రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం అవుతున్న సమయంలో వీరంతా ఢిల్లీలో ఉండటంపై చర్చ జరుగుతోంది. రాహుల్ గాంధీని వరంగల్ సభకు ఆహ్వానించడానికి సీఎం రేవంత్ ఢిల్లీకి వెళ్లారని సీఎంఓ వర్గాలు చెప్తున్నాయి. ఢిల్లీలో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ లేకపోయినా సీఎం ముందుగానే వెళ్లటంపై చర్చ జరుగుతోంది. సీఎం పర్యటనతో పాటు కీలక మంత్రులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సైతం హస్తిన బాట పట్టడం హాట్ టాపిక్ గా మారింది. నిన్న CM Revanth Reddy, భట్టి, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు భేటీ అయ్యారు. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ చీఫ్ విషయంలో ఏకాభిప్రాయం కోసమే వీరంతా ఢిల్లీ వెళ్లారా? కీలకమైన అంశం విషయంలో ముఖ్య నేతలు ఒక అభిప్రాయానికి వచ్చాక అధిష్టానం ముందుకు వెళ్తారా? లేక రుణమాఫీకి నిధుల సమీకరణ కోసం కేంద్ర మంత్రుల్ని కలుస్తారా? లేక నిధుల కోసం ఇతర మార్గాలపై దృష్టి పెట్టారా అంటూ సీఎం మంత్రుల ఢిల్లీ పర్యటనపై కాంగ్రెస్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ అడిగి తెలుసుకుందాం. ప్రతాప్, తెలంగాణ సీఎం రేవంత్ అలాగే మంత్రులు ఢిల్లీ పర్యటనకు సంబంధించి సర్వత్రా ఆసక్తి నెలకొంది. అసలు ఎందుకు వెళ్లారు అనేదే ఒక క్వశ్చన్ మార్క్గా మారిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏమనుకోవాలి?
ఎస్ ధనలక్ష్మి, నిన్న సీఎం రేవంత్ రెడ్డితో పాటు కీలకమైన మంత్రులంతా కూడా హస్తిన బాట పట్టారు. ముందుగా CM Revanth Reddy వెళ్ళే కంటే ముందుగానే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఢిల్లీ వెళ్లారు. నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా బెంగళూరు వెళ్ళి అటు నుంచి కూడా ఆయన కూడా ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అయితే కీలకమైన మంత్రులు, CM Revanth Reddy అంతా కూడా ఢిల్లీ వెళ్ళడం పైన ప్రజెంట్ అయితే హాట్ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. రేపే అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి. ఒక రోజు అసెంబ్లీ సమావేశాల ముందు, ఒక రోజు ముందుగానే అసెంబ్లీ సమావేశాలు అవుతున్న నేపథ్యంలో వీళ్ళంతా కూడా ఢిల్లీలో మకాం వేయడం అనేది కూడా సర్వత్రా ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా అయితే సీఎం వర్గాలు అయితే CM Revanth Reddy పర్యటనకు సంబంధించి మాత్రం ఆయన రాహుల్ గాంధీని ఆహ్వానించడం కోసం అయితే రుణమాఫీ సందర్భంగా వీడియో కాన్ఫరెన్స్ లో ఏదైతే చెప్పారో, రాహుల్ గాంధీని సేమ్ వరంగల్లో ఏదైతే డిక్లరేషన్ సందర్భంగా, రైతు డిక్లరేషన్ సందర్భంగా 2 లక్షల రూపాయల రుణమాఫీని ప్రకటించారు కాబట్టి సేమ్ మళ్ళీ అదే ప్లేస్ లో సభ పెట్టి ఈ మంత్ ఎండింగ్ లో రేపు సభను పెట్టి రాహుల్ గాంధీని ఆహ్వానించాలని చెప్పేసి దానికోసమే ఢిల్లీ వెళ్లారని కూడా చెప్పారు. అయితే రాహుల్ గాంధీని ఆహ్వానించడం కోసం సీఎం రేవంత్ రెడ్డితో పాటు భట్టి విక్రమార్క వెళ్లారని పైకి చెప్తున్నప్పటికీ కూడా మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఢిల్లీ వెళ్లడం కూడా సర్వత్రా అయితే ఆసక్తి చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ కి సంబంధించి NDSA national dam safety authority అధికారులను కలుస్తారని ఒకవైపు చర్చ జరుగుతుంది.
ప్రతాప్,
చెప్పండి ధనలక్ష్మి.
పీసీసీ అధ్యక్షుణ్ణి ఎన్నుకునే విషయంలో ఒక ఏకాభిప్రాయానికి వచ్చే విషయం పైన అక్కడికి వెళ్ళుండొచ్చు అన్న అనుమానాలు కూడా ఉన్న నేపథ్యంలో అది కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు అనుకోవాలా?
డెఫినెట్ గా, ఎందుకంటే నిన్న ఢిల్లీ వెళ్ళిన సందర్భంగా కూడా రాహుల్ గాంధీ గాని, మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ నిన్న సీఎం వెళ్ళిన సందర్భ టైంలో కూడా వాళ్ళు ఢిల్లీలో లేరు. వారు వేరే వ్యక్తిగత పనులపైన వేరే ఇతర ప్లేస్ లో ఉన్నప్పటికీ నిన్న సాయంత్రం రాత్రి వాళ్ళంతా కూడా ఢిల్లీ చేరుకున్నారు. కానీ నిన్న ఢిల్లీ చేరుకున్నప్పటికీ సీఎం వెళ్ళిన సమయంలో వారు ఎవరు కూడా లేరు, కేవలం వీళ్ళు మాత్రమే వెళ్లారు. అక్కడ సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, బట్టి నిన్న చర్చలు జరగడం చూసినట్టయితే కనుక ఖచ్చితంగా పీసీసీ చీఫ్ సంబంధించి గత కొంతకాలంగా కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చ జరుగుతుంది. దీంతో పాటు మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కూడా 6 బెర్తులు ఇంకా ఖాళీగా ఉన్నాయి కాబట్టి కేబినెట్ లో వాటిని ఫుల్ఫిల్ సంబంధించి కూడా కొన్ని సామాజిక ఈక్వేషన్స్ కూడా సామాజిక సమీకరణాలు వాటిని భర్తీ చేయాలనే ఒక ఆలోచనతో కూడా ఉంది. వీటన్నిటి కూడా ఏకాభిప్రాయం, ముఖ్యమైన నేతలంతా కూడా ఏకాభిప్రాయం రాకనే గతంలో వాయిదా పడిందని కూడా ఒక చర్చ జరుగుతుంది. మన 15 రోజుల కింద చూడవచ్చు, అప్పుడు కూడా సేమ్ యాజ్ గా ముఖ్యమైన నేతలంతా కూడా ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా పిసిసి చీఫ్ తో పాటు మంత్రివర్గ విస్తరణకు సంబంధించి విషయంలో ఏకాభిప్రాయం రాకపోవడంతో రాహుల్ గాంధీతో జరిగిన సమావేశం కూడా వాయిదా పడిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రస్తుతం ఈ ముగ్గురంతా నేతలంతా కూడా ముఖ్యమైన నేతలంతా కూడా భేటీ కావడం చర్చ జరుగుతుంది. ప్రధానంగా పిసిసి చీఫ్ తో పాటు మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఏ ఏ సామాజిక సమీకరణాలకు మంత్రివర్గంలో చోటు కల్పించాలనే దానిపైన కూడా ముఖ్యమైన నేతలంతా కూడా ఒక ఏకాభిప్రాయం వచ్చిన తర్వాత ఈ అంశాన్ని ఆ పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలని కూడా ఒక ఆలోచన చేస్తారు.
Okay
పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లిన తర్వాత అంతా ఒక మాట పై ఉన్నట్లయితే కనుక సమస్య సాల్వ్ అవుతున్నారు.
okay
వీటితో పాటు రుణమాఫీకి సంబంధించిన అంశాన్ని కూడా కేంద్ర మంత్రులతో పాటు ఇతర మార్గాలను ఆర్బీఐ కానీ ఇతరత్ర మార్గాలను కూడా అన్వేషించి వాటిని రుణమాఫీకి సంబంధించిన నిధుల సమీకరణ కూడా చేసే అవకాశం ఉందని కూడా ఒక చర్చ జరుగుతుంది. సో మొత్తం మీద సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రుల పర్యటన మాత్రం, ఢిల్లీ పర్యటన మాత్రం కాస్త ఆటాడుగా ఉందని చెప్పొచ్చు.
thank you Pratap.